కాబట్టి పరిస్థితులను అర్థం చేసుకొని కొన్ని నిమిషాలు మాత్రమే దేవుని మాటలు చెప్పాలని నేను నిర్ణయించుకున్నాను. గట్టిగా చెప్పండి, చేతులు ఎత్తి చెప్పట్లేదు. హల్లెలూయా. మనమందరం కూడా ఈ యొక్క గృహ ప్రతిష్ట ఆరాధనకి మనం ఇక్కడికి వచ్చాము. గృహమును గూర్చిన కొన్ని విషయాలు దేవుని యొక్క లేఖన భాగంలో నుండి మనం తెలుసుకుందాం. నా ప్రియదేవుని బిడ్డలారా, నేను ఎక్కువ సమయం తీసుకోను. ఎక్కువ సమయం తీసుకుంటూ మీరు ఒప్పుకునే పరిస్థితిలో కూడా లేరనుకుంటున్నా. అదేనా స్తోత్రం. హల్లెలూయా చెప్పండి. అర్థమైంది? ఎందుకంటే మనకి బొవ్వకు ప్రాముఖ్యం ఇప్పుడు. నేను స్తోత్రం. హల్లెలూయా. చేతుల పైకి హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో నుండి నా ప్రియదేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 2-3 వాక్యాలు చదువుకుందాం. దేవుని స్తోత్రం. త్వరగా అందించాలి కదా మీరు, త్వరగా చదవండి. దేవుని ఇల్లంతటిలో ఎన్నో వాక్యం చదువుతున్నారయ్యా? ప్రతి ఇల్లు ఎవడైనా ఒకరి చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. అందరు చెప్పాలా? సమస్తమును కట్టినవాడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. నా ప్రియదేవుని బిడ్డలారా, ఇల్లులు వారి వారి స్తోమతను బట్టి రకరకాలుగా కట్టబడుతున్నాయి. కానీ సమస్తమును కట్టువాడు ఎవరంట? దేవుడే. దేవుని స్తోత్రం. అయితే నా ప్రియదేవుని బిడ్డలారా, మానవ సంబంధమైన ఇల్లులు అనేక రకాలుగా ఉంటాయి. కొంతమంది ఇది ఎట్లాంటి ఇల్లు కడతారు, మరి కొంతమంది ఇంకా పెద్ద ఇల్లులు కడతారు, మరి కొంతమంది రేకులు షెడ్లు, పూరి గుడిసెలు, రకరకాలుగా అయితే కట్టబడుతున్నాయి. కట్టబడిన తర్వాత కట్టబడినటువంటి ఇళ్లల్లో ఉండవలసిన విషయాలు అనేది మనకు తెలియాలి. నేను స్తోత్రం. షార్ట్కట్లో చెప్తాను మీకు నా ప్రియదేవుని బిడ్డలారా. ఇల్లు కట్టబడిన తర్వాత మొట్టమొదటిగా ఇంటికి కంచి వేయబడాలి. ఏం చేయాలి చెప్పండి? కంచి వేయబడాలి. దేవుడు యోబు కుటుంబం చుట్టూ ఏం వేశాడండి? కంచె వేశాడు. కంచె ఉన్నంత కాలము యోబుని సాతానుడు ముట్టుకోగలిగాడా? యోబు భార్యని కానీ పిల్లల్ని కానీ ముట్టుకోలేకపోయాడు. కారణం ఏంటంటే ఆ యోబు కుటుంబం చుట్టూ, ఇల్లంతటి చుట్టూ దేవుడు కంచె వేశాడు. ఇల్లులు కట్టబడతాయి ఏదో ఒక విధంగా. అర్థమైందా? మన శక్తి సామర్థ్యములతో లేకపోతే ఎక్కడైనా ఆ ప్లాన్ తెచ్చుకుని కడతాం. కట్టబడిన తర్వాత ఇంటికి ఏ అపాయము జరగకుండా ఉండాలంటే ముందు ఏమేయాలి?
కంచె వేయబడాలి. ఎలా ఉంటే దేవుడు కంచె వేశాడు యోబు కుటుంబానికి అంటే, యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని వాక్యం చెప్తుంది. అంటే యథార్థవంతుల ఇళ్ళకి దేవుడు ఏమేస్తున్నాడు? కంచె వేస్తున్నాడు. రెండోది, భయభక్తులు కలిగిన వారి ఇళ్ళకి, న్యాయవంతులకు దేవుడు కంచె వేస్తున్నాడు. కొన్ని ఇళ్లలో మనం చూస్తే ఇల్లులు చాలా బాగా కట్టబడతాయి. మా ఏరియాలో కూడా ఒకరు చాలా ఖర్చు పెట్టి ఇల్లు కట్టారు, కానీ ఆ ఇంట్లో ఈరోజు లేరు. ఇప్పుడు ఇందాక మేము చూసాం, ఎవరన్నా కొత్తగా ఎవరో వస్తున్నారు. అలాంటి వాళ్ళు దాదా ఇప్పుడు చాలాసార్లు వచ్చారు, పోయారు. చాలా ఘోరాలు జరుగుతూ ఉన్నాయి ఇళ్లలో. ఒకసారి ఆ ఇంటి కట్టిన వ్యక్తి ఆ ఇంట్లో ఊరేసుకుని చనిపోయాడు. అర్థమైందా? మరికొక పని చేసేటప్పుడు కరెంటు తగిలి ఇంకొక అతను చనిపోయాడు. ఇట్లా ఎందుకు జరుగుతాయంటే ఇంటి చుట్టూ ఏమి వేయబడలేదండి, కంచె వేయబడలేదు. కారణం ఏంటంటే ఆ ఇంట్లో ఒక వ్యక్తి భయంకరమైన పబ్లిక్ అందరూ తెలిసేటట్టు పాపం చేస్తూ ఉంటుంది. శరీరాన్ని నమ్ముకుని బ్రతికిద్ది ఆవిడ, అందరికీ తెలుసు అన్నమాట. ఇప్పుడు ఈ పాపం వలన దేవుడు కంచె వేయగలడా? దేవుడు కంచె వేయాలి అంటే మొట్టమొదట యథార్థత కావాలి, న్యాయము కావాలి, అలాగే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి, చెడుతనమును విసర్జించాలి. అప్పుడు దేవుడు కంచె వేస్తాడు. రెండవది, ఇళ్ళకి ఏం కావాలంటే కట్టబడిన తర్వాత ఇంట్లో సమాధానం కావాలి. దేవుని స్తోత్రం. ఏం కావాలి చెప్పండి? సమాధానం కావాలి. ఇప్పుడు ఇల్లు ఎంత బాగా ఉన్నా, ఒక దైవజనుడు చెప్పాడు, ఆయన ఒక ఇంటికి వెళ్ళాడంట. ఇంటికి వెళ్ళినప్పుడు ఆ దైవజనుడు ఆ ఇల్లును చూశాడు. చాలా అందంగా ఉంది, చాలా చక్కగా కట్టబడింది. అర్థమైంది. ప్రతి హాల్లో టీవీ, ప్రతి గదిలో టీవీ, చాలా హోందాగా చాలా కాస్ట్లీ కట్టారు. చివరికి బాత్రూంలో కూడా పెట్టారంట టీవీ. అర్థమైంది? ఆ పని చేసుకుంటా చూడమని. నేను స్తోత్రం. ఇంత బాగా ఉన్నటువంటి ఇంట్లో బయటకు వచ్చి ఆ ఇంటి యజమానురాలతో అన్నాడంట, అమ్మ మీ ఇల్లు చాలా చక్కగా కట్టబడింది కదా, చాలా అందంగా ఉంది కదా అని అంటే బడబడ ఏడిచిందంట ఆ ఇంటికి పెద్ద మనిషి. ఏమైందమ్మా, మేము మీ ఇల్లును చూసి ఎంత మురిసిపోతున్నాం, ఏంటి పరిస్థితి అంటే, అయ్యా ఇది ఇల్లా, ఈ ఇల్లు మాకు నరకంలాగుందయ్యా అన్నదంట. కారణం ఏంటి? అత్తకి కోడలకి పడట్లేదు, సమాధానం లేదు. అలాగే కుమారుడికి, అంటే ఆమె కుమారుడికి కోడలికి పడట్లేదు, సమాధానం లేదు. ఇంట్లో ఎవరికి ఏమి లేదు, సమాధానం లేదు. అన్నీ ఉన్నాయి, ఫ్రిడ్జ్లు ఉన్నాయి, బీరువాలు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, అన్నీ ఉండకూడని అన్నీ ఉన్నాయి. కానీ లేనిది ఏంటి అక్కడ? సమాధానం లేదు. దేవుడు ఒక ఇంటిలో సమాధానం ఉంచాలి. ఇల్లు కట్టబడిన తర్వాత, అయ్యా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత బాగుందయ్యా, సమాధానంగా ఉంటున్నామంటే ఓకే. ఇప్పుడు ఆ సమాధానం కావాలంటే ఎవరు రావాలి అక్కడికి?
సమాధానకర్త రావాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తేనండి, ఇల్లు మొత్తం సువాసన వస్తుందంటే అక్కడెక్కడో అత్తరు పెట్టారనేగా అర్థం, సెంటు పెట్టారనేగా, లేకపోతే ఆ వాసన వచ్చే వస్తువు పెట్టారనేగా అర్థం. అలాగే సమాధానం అనే వాసన రావాలంటే సమాధానకర్త అయిన దేవుడు అక్కడికి రావాలా వద్దా? అంటే ఇప్పుడు సమాధానకర్త అయిన దేవుడు రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? దేవుడు రావటానికి మనకి కొన్ని అర్హతలు కావాలి. యెషయా గ్రంథం 57:15లో ఏమని రాయబడిందంటే, మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నేను ఉంటానన్నాడు అక్కడ. అలాగే మత్తయి సువార్తలు అంటాడు, ఇద్దరు ముగ్గురు నా నామములో ఎక్కడ కూడుకుంటారో అక్కడ ఉంటానంటాడు. దేవుడు ఉండాలి, మాతో ఉండాలి అని కోరుకునే వాళ్ళు నా ప్రియమైన బిడ్డలారా పరిశుద్ధంగా ఉండాలి ఇళ్లలో. అర్థమైందా? చాలామంది ఇల్లు కట్టబడిన తర్వాత అసలు ఇల్లు మర్చిపోతారు ముందు. దేవుని స్తోత్రం. ఒక రూమ్లోనేమో కొడుకు సెల్ ఫోన్లు గెలుగుతూ ఉంటాడు, ఇంకో రూమ్లో తండ్రి ఏమో టీవీలు చూస్తూ ఉంటాడు. ఏంటి చర్చికి రావట్లేదంటే ఇల్లు వచ్చేళ్ళకి ఏమైపోయింది చెప్పండి? దేవుడిని మర్చిపోతారు, కృతజ్ఞత ఉండదు. దేవుని స్తోత్రం. ఆ ఇల్లు లేనప్పుడు ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటారు. ఇల్లులు వచ్చిన తర్వాత అసలు దేవుడు ఇల్లు మర్చిపోతారు ముందు. అప్పుడే దీని బిడ్డలారా, అలాంటి అప్పుడు దేవుడు సమాధానం ఆ ఇంటికి ఇవ్వలేడు. ఆ ఇళ్లలో సమాధానం ఉండదు. ఆ దైవజనుడు అడిగాడంట, మీ ఇల్లు చాలా బాగుందమ్మా, ఇది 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 అని అంటే, మాకు నరకం లాగుందయ్యా ఇంట్లో, ఒకరికి ఒకరికి సంబంధం లేదు, ఒకరి ఒకరు పలుకునేది లేదు, ఎన్ని చూసి చాలా బాధపడుతున్నాను, ఇంకా దేవుడు నన్ను ఎందుకు బ్రతికిచ్చాడా అని ఆమె బాధతో దైవజనుడు చెబితే, నిజమే కదా, ఇంట్లో అన్నీ ఉన్నాయి కానీ ఎవరు లేరు చెప్పండి ఇక్కడ? సమాధానకర్త అయిన దేవుడు లేడు. దేవుడు మనతో ఉండాలంటే పరిశుద్ధత ఉండాలి. దేవుని స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దగ్గర దగ్గర ఒక హాల్ అంతా తీసుకొచ్చి పెడతారు రేపు టీవీలు. పెట్టారో లేదో ఆల్రెడీ పెట్టారా? ఒక పెద్ద టీవీ తెచ్చి పెడితే ఇంకా దానికి అత్తకపోతారు. అర్థమైందా? చర్చిలో మైకులు వినపడతా ఉంటాయి, ప్రార్థన సమయం అయిపోతూ ఉంటుంది. అవి కాదు, ముందు సీరియల్ కంప్లీట్ కానీ ఉడతా భక్తిగా ఎప్పుడో లాస్ట్లో వెళ్ళి హాజరైపించుకుందామని వస్తారు. అలాంటి కుటుంబాలకు సమాధానం ఇస్తాడా? హల్లెలూయా. ప్రతిదాని కృతజ్ఞత కలిగి ఉండాలి. ఒక స్థలం ఇస్తే కృతజ్ఞతలు, ఒక ఇల్లు ఇస్తే కృతజ్ఞతలు, పిల్లల్ని ఇస్తే కృతజ్ఞతలు, ఒక వాహనం ఇస్తే కృతజ్ఞతలు, ఆరోగ్యం ఇస్తే కృతజ్ఞతలు. ప్రతిదానికి మనం ఏం చెల్లించాలి? చెప్పండి ఒకసారి కృతజ్ఞతలు చెప్పండి. చెప్పాలండి. వర్షానికి ఏం కాదులే, మనం తినిపోయేదాకా అసలు కదలదు కానీ అది దాన్ని ఆల్రెడీ బంధించేసాము. దేవుని స్తోత్రం కలుగును గాక. చేతులు పైకి ఎత్తి గట్టిగా చెప్పండి.
సమాధానం కావాలి. తర్వాత మూడోదే నాలుగోదే పాయింట్. రెండో పాయింట్ సమాధానం. మూడో పాయింట్ ఏంటి? ఆశీర్వాదం ఉండాలి ఇంట్లో. ఏముండాలి చెప్పండి? ఆశీర్వాదం. ఓబేదెదోము ఇంటిలో దేవుని మందసం 3 నెలలుంటే ఈ 3 నెలల్లో ఆ ఇంటిలో ఉన్న వారందరినీ దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాను. దేవుని మందసం ఎక్కడ ఉంటుంది? పాత నిబంధన కాలంలో తెలుసా? పరిశుద్ధ, అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుందంట అది. నేను స్తోత్రం. అతి పరిశుద్ధ స్థలంలో ఉండే ఆ మందసం ఓబేదెదోము ఇంటిలో ఉంది. ఈరోజు ఆ మందసం దేనికి సాదృశ్యం అంటే దేవుని సన్నిధికి, దేవుని మహిమకి, ప్రసన్నతకి సాదృశ్యం. ఆ మందసం దేవుని బలానికి కూడా సాదృశ్యం, దేవుని యొక్క అధికారానికి సాదృశ్యం, దేవుని శక్తికి సాదృశ్యం. దేవుని మందసం మన ఇళ్లలో ఉండాలి. గట్టిగా చెప్పండి. అతి పరిశుద్ధ స్థలములో ఉండే దేవుని మందసం ఆ ఇంట్లో ఉంది. ఆశీర్వాదం వచ్చింది. ఇప్పుడు ఆశీర్వాదం ఎక్కడెక్కడ రావాలి? చేసే పనులలో ఆశీర్వాదం ఉండాలి, పొలాల్లో ఆశీర్వాదం ఉండాలి. 10 బస్తాలు పండుతాయని విత్తనాలు చల్లితే ఒక బస్తా వచ్చింది. ఆశీర్వాదమా శాపమా చెప్పండి? వ్యాపారం చేస్తున్నాం, 10,000 ఖర్చు పెట్టామండి వ్యాపారంలో, 2,000 కూడా రాలేదండి. ఆశీర్వాదమా శాపమా? శాపమే కదా. అందుకని నా ప్రియమైన బిడ్డలారా, కుటుంబాలకు ఆశీర్వాదం ఉండాలి అంటే దేవుని మందసం ఉండాలి. దేవుని మందసం ఉండాలంటే అక్కడ దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తులు ఉండాలి. ఉదయం ప్రార్థన, భక్తి, చాలా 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 భక్తి కలిగిన వాళ్ళు ఉండాలి. కొన్ని ఇళ్లలో చూడండి, ఆడే మందు తాగి ఆడే పడేస్తారు. కొంతమంది వాళ్ళు తాగరు కానీ ఏరే వాళ్ళకి మాత్రం చక్కగా పోసి పెడతారు ఇంట్లో. బంధువులు కదండి, ఎట్ట బాగొట్టుకోమంటారండి. ఒక ఆమెకు పిచ్చిలేసింది. నేను తాడేపల్లి గూడెం దగ్గర వాక్యం చెప్పడానికి వెళ్తే ఆ ఇంటి ఆయన నాకు ఫోన్ చేశాడు, పాస్టర్ గారు అర్జెంటుగా మీరు రండి, మా భార్య ఏందో సిగరెట్ ప్యాకులు పాన్ పరాకులు అగ్గిపెట్లు చించేసి కొవ్వేతుంది అని చెప్పాడు. ఏం లేదు, పిచ్చిలేసింది దానికి. నేను స్తోత్రం. ఎందుకంటున్నాడే అమ్మ ఎవరో కదా, మా సొంత చిన్నమ్మ, చేతులు పైకి ఎత్తి గట్టిగా చెప్పాలి, దానికి పిచ్చిలేసిందిరా బాబాయ్ అని చెప్పా. దేవుని స్తోత్రం. ఈలోపు నేను వచ్చిన తర్వాత 2 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తే, అయ్యా ఇక్కడ ఏందో నాకు ఒక గ్లాసు మందు పోసినట్టు కనపడింది ఇంట్లో, ఇంతకీ ఏంటి కథ, ఏమైనా చేశామంటే, అయ్యా నీకు తెలియకుండా నేను అట్టాంటి పనులు ఎందుకు చేస్తానయ్యా అన్నాడు. బాగా ఆలోచించుకోటైతే దేవుడు బయలుపరిచాడు ఇక్కడ అనగానే, అయ్యా నీకు చెప్పటం ఉంది కానీ మొన్న ఎదురు మా బంధువులు కొంతమంది వచ్చారు, వాళ్ళు బయట అరుగు మీద కూర్చొని మందు తాగుతా ఉంటే అక్కడ ఎందుకులే ఇంట్లోకి వచ్చి చక్కగా తాగండి అని చెప్పాను. అప్పుడు నుండి ఇదేం చేస్తుంది, పేకాలు దించేసుకుంటుంది. ఏ విధంగా చేతనైతే ఏమనండి, దయ్యానికి ఏమి ఇచ్చారు? ఇళ్లలో అవకాశం ఇచ్చారు. అందుకని అపవిత్రమైన కార్యాలు చేయడానికి దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమించాడు, మీ మీద ఎంతో కనికరం చూపాడు. ఎన్నో లక్షలు పెట్టి ఖరీదు కట్టుకుంటున్నారు. అలాంటి ఇళ్లలోకి అపవిత్రమైన కార్యాలు రాకుండా చాలా జాగ్రత్త చూసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగునగాక. అప్పుడు ఆశీర్వాదం వస్తుంది. నాలుగోది, ఆరోగ్యం ఉండాలి ఇళ్లల్లో. అలా చెప్పండి. ఈ ఇంట్లోకి వెళ్ళిన కానుండి నాకు తలనొప్పండి, ఇంట్లోకి వెళ్ళిన కానుండి నాకు నడువులు నొప్పండి, ఇంట్లోకి వెళ్ళిన కానుండి నాకు ఏదో నొప్పి అని అంటారు చూడండి కొంతమంది. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అవన్నీ నొప్పులు ఎందుకు వస్తున్నాయి చెప్పండి? ఆరోగ్యం లేదు అక్కడ. ఆరోగ్యం లేదంటే అర్థం ఏంటి? ఆరోగ్యం ఎందుకు పోద్ది? వాక్యం చెప్తుంది, మానవుని యొక్క పాపమును బట్టి దేవుడు కోపపడితే మనిషిలో ఉన్న ఆరోగ్యం ఏమవుతుంది? తొలగిపోతుంది. అంటే దేవుణ్ణి కోపరుస్తున్నారు వాళ్ళు. దేవుణ్ణి సంతోష పెట్టాలి కదా మనం. ఏం చేసి సంతోష పెట్టాలి మనం దేవుణ్ణి? బైబిల్ వాక్యంలో రాయబడింది, ఎలాగో మనం దేవుణ్ణి సంతోష పెట్టాలో మనకు తెలియాలి. గట్టిగా చెప్పాలి. ఇప్పుడు ఈ కూటమి ఉంది, చాలా చక్కగా అనేక మందిని పిలిచారు, మమ్మల్ని పిలిచారు. నేను హడావుడిగా విజయవాడ అవతల మీటింగ్లో కూటమి పెట్టి వచ్చాము ఇందాక. దేవుని స్తోత్రం. వచ్చాం, ఉరుగుతా ఉరుగుతా వచ్చినా కూడా ఈ టైం అయిందనమాట మాకు. హల్లెలూయా చెప్పండి. రెస్ట్ లేదు. ఇది ఇప్పుడు మా అందరిని సంతోష పెట్టడానికి మీరు ఏం చేస్తారు? కాస్త అనుమానం పెడతారా లేదా? చూడండి అటు ఊపుతుందో, ఎన్ని కోసారో. ఏంటి బొంబాయి పొటేళ్ళా, డైరెక్ట్ పొటేళ్ళేనా? ఎందుకని ఇల్లు కట్టుకున్న సందర్భముగా అందరికీ కాస్త మొక్కలు నోటికి రుచి చూపించవలెను. కారణం ఏంటంటే సంతోష పెట్టాలి కాబట్టి. మనం మనుషుల్ని ఎట్లా సంతోష పెడుతున్నామో అదే విధముగా దేవుని కూడా ఏం చేయాలి చెప్పండి? ఏం చేస్తే దేవుడు సంతోషపడతాడు? దేవుడు ఏం చేస్తే దేవుడు సంతోషపడతాడు చెప్పండి? నా ప్రియదిని బిడ్డలారా, ఆయన సంతోషపడటానికి చాలా కార్యాలు ఉంటాయి. ఆయన మాట వినే వాళ్ళంటే ఆయనకి సంతోషం. ఆమేన్. ఎవరంటే సంతోషం? ఆయన మాట వినాలి, సంతోషం కలిగిద్ది. నా ప్రియదిని బిడ్డలారా, ఆయనకి సంతోషకరమైనవి మనం చేసినప్పుడు ఇళ్లల్లో ఎప్పుడు ఆరోగ్యం స్థిరపరచబడిద్ది, ఒంట్లో ఎప్పుడు ఆరోగ్యం స్థిరపరచబడిద్ది. ఆయనే పరమ వైద్యుడై మిమ్మల్ని ఎప్పుడు స్వస్థపరుస్తూనే ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగునగాక. అర్థమైందా? దేవుని కోపం రప్పించారా ఎమ్మటే ఏం చేస్తాడు? దెబ్బలు పడితే మంచం ఎక్కుతాం. ఏసయ్యో నాకు నడుములు నొప్పయ్యా, అయ్యో చిలకలూరిపేట తీసుకెళ్ళయ్యా, ఆడ దగ్గలేదా అద్దంకన్నా తీసుకెళ్ళయ్యా, ఆడ దగ్గలేదా ఒంగోలు అన్న తీసుకెళ్ళయ్యా. తిరుగు. దేవుడిని కోపపరిచినంతసేపు నువ్వు ఎన్ని మందులు ఆడిన, ఎన్ని హాస్పిటల్లో తిరిగిన, ఎంతమంది డాక్టర్లను సంప్రదించినా నీకు స్వస్థత కలగదు. దేవుణ్ణి సంతోష పెడితే దేవుడు స్వస్థపరుస్తాడు. హల్లెలూయా.
ప్రతిరోజు ఆయన సంతోష పెట్టడానికి మనం మార్గాలు వెతకాలి. మనుషులు సంతోష పెడితే ఉపయోగం ఏమని చెప్పండి? పౌలు అంటాడు కదా, నేను మనుషులు సంతోష పెట్టేవాడిని అయితే అసలు దేవుడి సేవకి వచ్చేవాడినే కాదు. మనం దేవుణ్ణి సంతోష పెట్టాలి, అప్పుడు ఆరోగ్యంగా ఉంటాం. తర్వాత కుటుంబానికి ఏం కావాలయ్యా అంటే రక్షణ కావాలి. ఇంటికి ఏం కావాలి? నేడు ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. Today salvation has come to this house. He's son of Abraham. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే అని పాపిగా దుర్మార్గుడుగా పిలువబడుతున్న జక్కయ్యని గురించి దేవుడు సాక్ష్యం చెప్పాడు. దేవుని స్తోత్రం. ఏమని చెప్పాడు? ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. నేడు ఇంటికి ఏమొచ్చింది? ఆ రక్షణ ఎందుకు వచ్చింది? యేసయ్య కొరకు చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. యేసయ్య కొరకు డ్యూటీ యేసయ్య కొరకు ఒకరోజు సెలవు పెట్టుకున్నాడు. ఈరోజు కొంతమంది ఆదివారాలు కూడా చూడండి, అమ్మ ఆదివారం ఎక్కడికి వెళ్ళామంటే ఈరోజు పోతేనే కూలిస్తానన్నారు అన్నయ్యో, ఈరోజు పోతేనే కూలిస్తానన్న అన్నారయ్యా అన్నయ్యో, కూలి కోసం పోయావా? దేవుని స్తోత్రం. చూడండి, దేవుడు రోజు కూడా పనులకు వెళ్తూ ఉంటారు. 6 దినాలే మనకి సమయం, 7వ దినం మంది కాదండి, దేవుడిది. హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇదొక పిచ్చి కొంతమందికి. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో కుటుంబం రక్షించబడాలంటే దేవుని కొరకు ఎన్ని సెలవులైనా పెట్టాలా. దేవుని స్తోత్రం. రోగమొత్తి సెలవులు పెట్టవా? ఎవరైనా శుభకార్యాలు ఇళ్లలో వాళ్ళు అయితే సెలవులు పెట్టరా? పెడతారు కదా. దేవుడు కొరకు మనం సెలవు పెట్టాలి. మూడోది, దేవుని కొరకు పరిగెత్తుతున్నాడంట. మూడోది, దేవుని కొరకు పరిగెత్తుతున్నాడు, గుంపుకు వేరైపోయాడు. చాలా ఉన్నాయి, నాకు సమయం లేదు వివరించడానికి. దేవుని స్తోత్రం. ఇన్ని చూశాడు కాబట్టి జక్కయ్యలో ఆ కుటుంబానికి ఏమిచ్చాడు? రక్షణ కలుగు చేశాడు. దేవుని స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఇలా ఎన్నో ఉండాలి కుటుంబాలలో. ఆ కుటుంబాలు ఇల్లు కట్టినంత మాత్రాన్ని కాదు, కానీ ఇళ్లల్లో ఏముండాలి? ఒకటి కంచె వేయబడిన కుటుంబం ఉండాలి. రెండోది సమాధానము, ఆశీర్వాదము, ఆరోగ్యము, తర్వాత రక్షణ. ఇట్లా ఎన్ని ఉంటే ఆ కుటుంబం దీవించబడుతుంది. దేవుని స్తోత్రం కలుగునగాక. ఆత్మ సంబంధమైన ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు గురించి సమయం లేదు ఇప్పుడు. కానీ ఏదేమైనప్పటికీ నా ప్రియదిని బిడ్డ, ఇల్లు కట్టబడిన తర్వాత దేవునికి మహిమకరంగా ఉండాలి. అందరు పైకి లేచి నిలబడండి. కరెక్ట్గా నేను పావు గంట చెప్పే వాక్యం, ఇక పైకి లేస్తే ఒక 5 నిమిషాలు ముగించేస్తా. దేవుని స్తోత్రం. ఎందుకంటే మీరు కూడా ఎప్పుడు ముగిస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. యేసయ్య, లేచి నిలబడండి. ఇక అందరం గెలిచి ప్రార్థనా పూర్వకంగా సహోదరుడు ఆ సువర్ణరాజు, ఆ పేరేం పేరు, అమ్మ అక్క పేరు యేసు మరియమ్మని వాళ్ళ పిల్లల్ని ప్రేమించి దేవుడు మంచి గృహాన్ని ఇచ్చాడు. ఎంతో ఖర్చు పెట్టి కష్టపడి కట్టుకున్నారు. ఈ విధమైనటువంటి కృపలన్నీ ఆ గృహానికి దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.